చూస్తే చాలు ఆ ఇంట్లో ఇల్లాలని చూడనక్కర్లేదని చెప్పి సామెత మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా. సామెత అయినా ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అక్క నీకు అని చెప్పి మీరు అనుకోవచ్చు. చెప్తానండి, తొందర ఎందుకు, చెప్తా కదా. ముందు నా బీర చెట్టు గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి నిన్న కర్రలు అయితే నాటారు కదా, చూసారు కదా తీగలు ఎంత మంచిగా అల్లుకున్నాయి ఆ కర్రలకి. ఇక సామెతలోకి వెళ్తే నిన్న అయితే నా చెవులు పోయినాయి అని చెప్పాను కదా. నిన్నంటే నిన్న కాదు, ఒక 4 డేస్ ముందు. ఇప్పుడైతే బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేసి ఎలా పడితే అలా సర్దారండి. అసలు ఎంత చండాలంగా ఉందో. రోజు సర్దుదాం సర్దుదాం అని చెప్పి అనుకుంటున్నాను కానీ అసలు సర్దటమే అవ్వట్లేదు. ఇక చూసి చూసి మా ఆయనకి ఇప్పుడల్లా సర్దుతట్లేదని చెప్పి ఇక తనే స్టార్ట్ చేశారు. ఇక తను స్టార్ట్ చేస్తే నేను కూడా ఆటోమేటిక్ గా పనిలో అయితే వంగిపోతాను. వచ్చేసి ఆధార్ కార్డు నుంచి అయితే డబ్బులు తీస్తామండి. మా ఇంటికి ఎవరు పడితే ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటారు. ఇక గబక్కన మన బెడ్రూమ్ తలుపు వేయలేదు అనుకోని లోపల చూస్తారు. ఇక లోపల చూస్తే ఆ బట్టలు అట్లా చండాలంగా ఉంటే అబ్బో ఇక నా గురించి చెప్పుకోనక్కర్లేదు వాళ్ళు. పలానా వాళ్ళ కోడలు, లేకపోతే పలానా వాళ్ళ అమ్మాయి, లేకపోతే పలానా వాళ్ళ ఆవిడ ఎంత చక్కగా పెట్టుకునిద్దో ఇల్లు చండాలంగా ఎక్కడే ఉంటాయి అని చెప్పి చెప్పుకోవడం స్టార్ట్ చేస్తారు. నాకైతే అది నచ్చదండి. ఇక నేను అసలు అట్లా ఉంచుకోను. ముందు అసలుకి సర్దుకోపోతే అసలు నిద్రే పట్టదు. ఇక చూసారు కదా నీట్ గా సర్దిన తర్వాత ఎంత నీట్ గా ఉందో ఇల్లు. బాబు అయితే అంతకు ముందు ఆ గదిలోకి కూడా రాలేదు, ఎందుకంటే ఇక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి కదా. ఇక ఆ గదిలోకి రాబుద్ది అవ్వలేదేమో తనకి. ఇక మొత్తం క్లీన్ గా సర్దిన తర్వాత ఇక మంచం నుంచి అయితే అసలు దిగలేదు. ఇక లోపల ఇక్కడైతే తను సర్దితే ఇక నేను హాల్లో నేనైతే సర్దాను శుభ్రంగా. సిటీలో అనుకోండి ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎవరింటికి పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళే అంత టైం కూడా ఉండదు కదా. అదే పల్లెటూరు అనుకోండి ఏదో కొంతసేపు ముచ్చట్లు చెప్పుకోవడానికి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అట్లా వస్తూ ఉంటారు. ఇక ఇల్లు అంత చండాలంగా ఉంటే అసలు రావాలనిపించదేమో. చెప్పాలంటే వాళ్ళు వీళ్ళు వస్తారని సర్దటం ఏం కాదు, అది కూడా మీరు అనుకోవచ్చు, ఏంది వాళ్ళు వీళ్ళు వస్తారని నువ్వు సర్దుతావు లేకపోతే లేదా అని చెప్పి అనుకోవచ్చు. అలా అని కాదండి, ఫస్ట్ అట్లా ఉంటే నాకు అసలు నిద్ర పట్టదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరో వీడియోతో మిమ్మల్ని ఉంటాను. అంతవరకు బాయ్.